ఓ పెద్ద మనిషి ఇవాళ రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉండి ఒక సామాజిక వర్గాన్ని వెనకేసుకొచ్చే వచ్చే పరిస్థితి ఏ రోజు ఉండకూడదు. నిండు పార్లమెంట్లో ప్రమాణం చేసినటువంటి వ్యక్తి, నిండు అసెంబ్లీలో ప్రమాణం చేసినటువంటి వ్యక్తి మళ్ళీ ఒక సామాజిక వర్గానికి కొమ్ము కాయడం అనేది ఇది తీవ్రమైనటువంటి ఆక్షేపణ చేయాల్సినటువంటి సందర్భం. ఎందుకనంటే నీకు అన్ని సామాజిక వర్గాలు ఓట్లు ఎత్తే నువ్వు ఇవాళ ఎమ్మెల్యే, ఎంపీ అయి మీరు నాయకత్వం వహించి ఒక సామాజిక వర్గానికి మళ్ళీ ఏదో వాళ్ళకి న్యాయం చేయబోతున్నాం అన్నట్టుగా ఒక ఏది అద్దంలో మళ్ళీ ఒక భ్రమలు కల్పించడానికి మీరు ఏదో ఒక సామాజిక వర్గానికి నాయకత్వం వహించడానికి ప్రయత్నం చేస్తున్నారు. చేసుకోండి, తప్పులేదు. కానీ ఏళ్ల తరబడి వెనుకబడినటువంటి మాదిగ బిడ్డలకు న్యాయం చేసే విషయంలో మీ స్టాండ్ ఏంది అసలు? కాబట్టి మీరు రాజ్యాంగమైన పదవిలో ఉండి, రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి ఇట్లాంటి స్టేట్మెంట్లు ఇవ్వడం, లేకపోతే మహబూబ్ నగర్లో 2 లక్షల మందితో మీటింగ్ పెడతా అని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు. ఇలా మేము చెప్తా ఉన్నాం ఈ ప్రెస్ మీట్ ద్వారా, ఇదే పెద్దపల్లిలో అదే 2 లక్షల మంది మాదిగ బిడ్డలతో మీటింగ్ ఏర్పాటు చేస్తాం. నీ సంగతి ఏందో, నీ అంతేందో చూస్తాం. రేపు రాబోయే రోజుల ఇది జరుగుతుంది, నిన్ను వదిలిపెట్టేదే లేదు. మీరు మీ కుటుంబం మాదిగ సామాజిక వర్గానికి తీవ్రమైన అన్యాయం చేసినటువంటి దొంగలే మీరు అసలు. కాబట్టి సమయం వచ్చినప్పుడు మీ సంగతి ఏందో మేము తెలుసుకుంటాం. మీది కూడా ఏంది, పాలు నీళ్లు అనేది అందరికి తెలియాలని చెప్పి మీరు చెప్పే మాటలన్నీ అందరు వింటా ఉన్నారు, చూస్తూ ఉన్నారు. కాబట్టి ఏళ్ల తరబడిగా మీరు చేస్తున్నటువంటి అన్యాయం, మాదిగ బిడ్డలకు మీరు చేస్తున్న అన్యాయాన్ని తప్పకుండా మీకు వడ్డీతో సహా మీ దగ్గర నుంచి వసూలు చేసే రోజు ముందున్నది. ఇప్పుడు ఏదో పదవులు ఉన్నారు కాబట్టి ఇప్పుడు మమ్మల్ని ఎవడేం చేస్తాడు అనేటువంటి ఒక అహంకారపూరితమైన ఆలోచనలు మీరు ఉండవచ్చు. కానీ మా సమయం వచ్చినప్పుడు మీ సంగతి ఏందో చూస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ,
ఉన్నది, మన ఇంట్లో దొంగలు పడతా ఉన్నారు, బెడెం పెట్టుకోవాలని అంటాడు. అలీబాబా 40 దొంగలాగా ఆ కుటుంబం ఇక్కడికి వచ్చి మాలలకు మాదిగలకు అన్యాయం చేస్తా ఉన్నది. కాబట్టి అన్నదార వరప్రసాద్ అన్నదార రవన్నదార మా ఒక కాంగ్రెస్ పార్టీ పెద్దలకు మీరు ఒక దూతలుగా రేవంత్ రెడ్డి మీద అపారమైన నమ్మకం ఉన్నది, ఆయన మన జాతికి న్యాయం చేస్తాడు అని చెప్పని. వర్గీకరణ చంద్రబాబు చేసినప్పుడు కూడా వెంకటస్వామి కుటుంబమే పోయి అక్కడ అడ్డుపడ్డది. ఇప్పుడు కూడా ఆయనే అడ్డుపడతా ఉన్నాడు. ఈ ఆడితోటి నీ పని అయిపోయింది అనుకోకు, నీకు ఇక్కడ ముగ్గురు ఉన్నారు, మీరు వచ్చి ఇక్కడ మామూలు దోసుకోకుండా ఉన్నారు, నీకు తప్పకుండా నిన్ను వదిలిపెట్టే ముచ్చట్లేదు. మాకే కాదు మాలలకు 59 కులాలకు మోసం చేస్తా ఉన్నావు, అన్యాయం చేస్తా ఉన్నావు. నువ్వు ఇది మార్చుకోకపోతే నీకు డబ్బులు ఉండవచ్చు, మీటింగ్లు పెట్టి 2 లక్షలు పెట్టి 4 లక్షల మందిని పెట్టినా కూడా మేము ఊచ కొట్టుకపోతావు నువ్వు.